నేను కోకోమాక్స్ని నాలుగవసారి వాడుతున్నాను. ఫేస్బుక్లో చూసిన తర్వాత కొన్నాను. ఒక వంద మిల్లీ లీటర్లు COCOMAX ఒకటి లీటరు నీటితో కలిపి ప్రతి చెట్టుకు వేశాను. వేసిన తర్వాత కొబ్బరి చెట్టులో మంచి ఫలితాలు చూశాను. కొబ్బరి చెట్టు కూడా చాలా కొబ్బరికాయలు ఇచ్చింది. అందరూ రైతులు ఈ కోకోమాక్స్ని వాడాలి మరియు ప్రయోజనాలను పొందాలి. నా పేరు సోమశేఖర్. నేను కర్ణాటకలోని మైసూర్ జిల్లాలో నివసిస్తున్నాను. నాకు ఒక కొబ్బరి చెట్టు ఉన్నాయి. ఇది నా రెండు ఎకరాల భూమి నుండి వచ్చింది మరియు కొంత స్థలం మిగిలి ఉంది. నేను మందయ్య జిల్లాలోని కలైక్కల్ నుండి దానిని తెచ్చి నాటాను. ఆ కొబ్బరి చెట్టు వృద్ధి కోసం ఫేస్బుక్లో COCOMAX చూసిన తర్వాత నేను దానిని కొని ఒక వంద మిల్లీ లీటర్లు COCOMAX ఒకటి లీటరు నీటితో కలిపి ప్రతి చెట్టుకు వేశాను. వేసిన తర్వాత కొబ్బరి చెట్టులో మంచి ఫలితాలను చూశాను. కొబ్బరి చెట్టు కూడా చాలా కొబ్బరికాయలు ఇచ్చింది. నేను కోకోమాక్స్ని నాలుగుసారి వాడుతున్నాను. నేను ఇలా మీద కూడా దాన్ని వాడతాను. కొబ్బరి చెట్టు బాగా వికసించింది మరియు కొబ్బరికాయలు పెద్ద పరిమాణంలో వచ్చాయి. ఈ COCOMAX ఉపయోగించడం ద్వారా ఇతర రైతులు కూడా ప్రయోజనం పొందుతారని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.